అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటానండి. షుగర్ ఉన్న వాళ్ళకి డౌన్ చేసుకునే ఒక మంచి చిట్కా చెప్తాను. ఈజీగా దొరికే రెండు పదార్థాలతో నేనైతే ఒక టిప్ చెప్తానండి. ఇది మా అమ్మమ్మ చెప్పింది నాకు. అది ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఇంకా ఫస్ట్ టైం నేను చేస్తున్నాను. వేపాకు ఇంత తీసుకోండి, అంటే మనకు ఎంత దొరికితే అంత తీసుకోండి, ఒక అరకిలంత ఉండాలి. ఇంకా అరకిలో కాకరకాయలు కూడా తీసుకోండి. వేపాకును ఉప్పు నీళ్ళల్లో వేసి బాగా కడగండి, ఎందుకంటే డస్ట్ ఉంటుంది కదండి. ఏవైనా మనం ఇలా ఉప్పు వేసి కడుక్కున్నాం అనుకోండి, నీట్గా అయిపోతాయి. మనం వంట చేసేటప్పుడు కూడా కూరగాయలైనా ఆకుకూరలైనా ఇలా ఉప్పు వేసి కడుక్కోండి, చాలా శుభ్రంగా అయిపోతాయి. ప్రతిరోజు నేను ఇలాగే కడుగుతానండి. కాకరకాయలు ముందు కడుక్కొని అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. అవి అరకిలో ఉంటాయి. ఇంకా వేపాకు కూడా ఇలా ఉప్పు వేసి నీళ్ళలో శుభ్రంగా కడిగి పెట్టామండి. ఇవన్నీ మనము ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మిక్సీ పట్టుకోవాలి. అది పేస్ట్ మాత్రం మెత్తగా అవ్వాలి, ఇలా అవ్వాలి చూడండి. వేపాకు కాకరకాయలు కొన్ని నీళ్లు వేసి మెత్తగా పట్టాలి. స్టీల్ బేసిన్ అయినా పర్వాలేదు, రాతండి బేసిన్ అయినా పర్వాలేదు, కానీ ప్లాస్టిక్ టబ్లో మాత్రం వేయకండి. ఎందుకంటే మనం అందులో కాళ్ళు పెట్టి 20 నిమిషాలు ఇలా కాళ్ళు కదుపుతూ ఉండాలండి. అప్పుడు మన షుగర్ లెవెల్ కంట్రోల్ అవుతుందట. పక్కన బకెట్లో నీళ్ళు ఇలా రెడీగా పెట్టుకోవాలండి. అందులో కాళ్ళు కడిగి మనం కిందకి దిగాలి. అప్పుడు మన బండలకి వేపాకు ఏమీ అంటదు. ఈ చిట్కా పాటించిన తర్వాత మీరు షుగర్ టెస్ట్ చేసుకొని చూడండి. మేమైతే అలా చూసాము, కొంచెం తగ్గింది. మీకు కూడా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది కదండి. మాకైతే కొంచెం పనిచేసిందన్న ఉద్దేశంతో నేను పెడుతున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. తప్పకుండా మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.